ఆగండి ఆగండి, వీడియోను లాస్ట్ వరకు చూడండి. తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలు ఇద్దరు ఫిష్లు కావాలని ఒకటే మారం చేశారు. అదైనా కానీ మా బావ కొడుకు ఫిష్లు తీసుకున్నాడు అని మా పిల్లలు ఇద్దరు ఫిష్లు కావాలంటే తోట తోట కోసుకుంటే మేము మెడ కోసుకున్న పరిస్థితికి వచ్చింది. సరే అని ఫిష్ల కాడికని పెద్దపల్లి మొత్తం తిరిగి ఒక షాప్ అయితే దొరికింది. ఆ షాపులో కూడా ఫిష్లు అనేటివి ఏం బాగాలేదు. వీళ్ళు వద్దు అంటే చెప్తే వింటారా? సరే అని రెండు ఫిష్లు అని వైట్ రెండు రెడ్ రెండు తీసుకొని బయలుదేరాము. ఆ ఫిష్లనైనా కానీ మా ఆద్య పాప పట్టుకుంటా అంటే లేదు నేనే పట్టుకుంటా అని మా చిన్న కన్నయ్య పట్టుకొని తీసుకొస్తున్నా. మధ్యలో వాటర్ మిలన్ కనిపిస్తే అవి కూడా తీసుకొని ఇంటికి వచ్చాము. ఫిష్లు తీసుకొచ్చాక కూడా మా కన్నయ్య అల్లరి అంతా ఇంత కాదు. నాకు వాటర్ can వద్దు, నాకు fish aquarium కావాలని ఒకటే అల్లరి. తెచ్చిన 4 ఫిష్ల కోసం మేము aquarium కొని వాటిని చంపడం ఎందుకు, వాళ్ళ సంతోషం కోసం అని మేము 2 తీసుకున్నాము. వైట్ 2, రెడ్ 2 అని తీసుకున్నాము. అందులో కూడా వైట్ అసలు సరిగా వైట్ అసలు కదలడమే లేదు. ఈ రెడ్డి అనేటివి బాగా ఉరుకుతున్నాయి, చాలున్నాయి. మేము ఫిష్లను తీసుకొచ్చాం కానీ వాటికి ఫుడ్ అనేది తీసుకురాలేదు. సరే అని మా బావ కొడుకు కొన్ని తీసుకొచ్చాడు. ఆ తీసుకొచ్చిన దాంట్లో కూడా వాళ్ళిద్దరు పోటీ అంతా ఇంత కాదు. నేనేస్తా నేనేస్తా అంటూ మా కన్నయ్యనైతే మొత్తం వేద్దామని చూశాడు. వాటి మీద ప్రేమ మా కన్నయ్య కొద్ది లేదు. అదైనా కానీ ఎన్ని రోజులు, ఒక్కరోజు మురిపెం మాత్రమే. ఒక 2 గంటల తర్వాత ఇక మా కన్నయ్యకి ఏమనిపిస్తుందో కానీ వైట్ ఫిష్లు అనేటివి వాటిని మొత్తం బిసుకుతున్నాడు. వాటిని తీసుడు బయటేసుడు, తీసుడు బయటేసుడు. అట్లా ఒక ఫిష్ అనేది అసలు కదలడమే లేదు. ఈ రెడ్ ఫిష్లు అనేది బాగా తిరుగుతున్నాయి, వాటి ఫుడ్ అనేది తింటుంది. కానీ వైట్ అనేది జస్ట్ ఏదో అలా ఉన్నామా అంటే ఉన్నామా అన్నట్టుంది. ఆ వైట్ అయితే ఏం తినడం లేదు, అది రేపో మాపో అన్నట్టున్నది. తెచ్చిన 2 గంటల సేపు వాటితో బాగానే ఆడుకున్నాడు. తర్వాత మా కన్నయ్యకి ఏమనిపించిందో దాని ముఖాన్ని కూడా చూడడం లేదు. ఇక తీసుకొచ్చిన పాపానికి మేమే వాటిని ఫుడ్ వాటర్ చేంజ్ చేసుడు అలా చూసుకున్నాము. అదైనా కానీ ఒకటే రోజు, మళ్ళీ రెండో రోజుకి చూసేసరికి వాటి పరిస్థితి ఎలా ఉందంటే 4 పోయి 3 అయినాయి, 3 పోయి 2 అయినాయి. ఆఖరికి ఆ ఫిష్లు అనేటివి మా కన్నయ్య చేతిలో చనిపోయినాయి. చూడండి, అందులో 2 ఫిష్లే ఉన్నాయి. ఆ రెండిట్లో కూడా ఒకటి కదలడమే లేదు. లాస్ట్కు డబ్బా ఖాళీ.